నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం ఈతకోట టోల్ ప్లాజా ఆధ్వర్యంలో ముప్పై ఆరవ జాతీయ భద్రతా మాసోత్సవాల సందర్భంగా త్వరలో ఒకటి కాబోతున్న యువజంట రావులపాలెంకి చెందిన Shyam advance physiotherapy and rehabilitation centre అధినేతలు యువ ఇంద్రజాలికులు ఫిజియోథెరపీ డాక్టర్ మోహిత్, డాక్టర్ సీతలు గంతలు కట్టుకొని వినూత్న రీతిలో బ్లైండ్ ఫోల్డ్ ర్యాలీని ఈతకోట నుండి రావులపాలెం పోలీస్ స్టేషన్ వరకు నిర్వహించారు. ముందుగా ఈతకోట టోల్ ప్లాజా వద్ద project manager K Balasubrahmanyam, tollgate manager Karri Veeravenkata Satyanarayana Reddy Mohit సీతల కళ్లకు కరాచీ నూక వేసి కళ్లకు గంతలు కట్టి పైన హెల్మెట్ ధరింపజేశారు.
లో ముప్పై ఆరవ జాతీయ భద్రతా మాసోత్సవం సందర్భంగా రోడ్డు వినియోగదారులకు రోడ్డు నియమాల అవగాహన ర్యాలీ మీ ముందుకు వస్తుంది. దీనిలో త్వరలో ఒకటి కాబోతున్న Shyam advanced physiotherapy and rehabilitation centre అధినేతలు London physiotherapist doctor Mohit, doctor సీతలు కళ్ళకు గంతలు కట్టుకుని బైక్ నడుపుతూ ఈతకోట టోల్ ప్లాజా నుండి వారి సిబ్బందితో మీ ముందుకు వస్తున్నారు.
అయినా చెప్పడం అవసరం కనిపిస్తే
ఈతకోట టోల్ ప్లాజా ఆధ్వర్యంలో ముప్పై ఆరవ జాతీయ భద్రతా మాసోత్సవం సందర్భంగా రోడ్డు వినియోగదారులకు రోడ్డు నియమాల అవగాహన ర్యాలీ మీ ముందుకు వస్తుంది.
క్లోజ్ ఒకటి క్లోజ్ ఒకటి.
దీనిలో త్వరలో ఒకటి కాబోతున్న Shyam advanced physiotherapy and rehabilitation centre అధినేతలు London physiotherapist doctor Mohit, doctor సీతలు కళ్ళకు గంతలు కట్టుకుని బైక్ నడుపుతూ ఈతకోట టోల్ ప్లాజా నుండి వారి సిబ్బందితో మీ ముందుకు వస్తున్నారు.
బయటకు అలా ఎలా వెళ్ళమని చెప్పు.
ఈతకోట టోల్ ప్లాజా ఆధ్వర్యంలో ముప్పై ఆరవ జాతీయ భద్రతా మాసోత్సవం సందర్భంగా రోడ్డు వినియోగదారులకు రోడ్డు నియమాల అవగాహన ర్యాలీ మీ ముందుకు వస్తుంది. దీనిలో త్వరలో ఒకటి కాబోతున్న Shyam advanced physiotherapy and rehabilitation centre అధినేతలు London physiotherapist doctor Mohit, doctor సీతలు కళ్ళకు గంతలు కట్టుకుని బైక్ నడుపుతూ ఈతకోట టోల్ ప్లాజా నుండి వారి సిబ్బందితో ఈతకోట టోల్ ప్లాజా ఆధ్వర్యంలో ముప్పై ఆరవ జాతీయ భద్రతా మాసోత్సవం సందర్భంగా రోడ్డు నియమాల అవగాహన ర్యాలీ మీ ముందుకు వస్తుంది.
సార్ సార్ అందరూ బైక్ ఎక్కండి, బైక్ ఎక్కండి.
కాబోతున్న Shyam advanced physiotherapy and rehabilitation centre అధినేతలు లండన్ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ మోహిత్.
సాయి, నువ్వు కూడా.
Super super. మీ ముందుకు వస్తుంది. దీనిలో త్వరలో ఒకటి కాబోతున్న Shyam advanced physiotherapy and rehabilitation centre అధినేతలు London physiotherapist doctor Mohit, doctor సీతలు కళ్లకు గంతలు కట్టుకుని బైక్ నడుపుతూ ఈతకోట టోల్ ప్లాజా నుండి వారి సిబ్బంది కళ్లకు గంతలు కట్టుకుని బైక్ నడుపుతూ ఈతకోట టోల్ ప్లాజా నుండి వారి సిబ్బందితో మీ ముందుకు వస్తున్నారు. ఈతకోట టోల్ ప్లాజా ఆధ్వర్యంలో ముప్పై ఆరవ జాతీయ భద్రతా మాసోత్సవం సందర్భంగా రోడ్డు వినియోగదారులకు రోడ్డు నియమాల అవగాహన ర్యాలీ మీ ముందుకు వస్తుంది. దీనిలో త్వరలో ఒకటి కా
అది బెల్ట్ తిన్నా మేడం గారికి బెల్ట్ రావట్లేదు.
కళ్ళు ఓపెన్ చేయట్లేదని తెలియడం. Okay, thank you sir.
ఆమెకు రావట్లేదు దీనికి ప్రాక్టీస్. ఇంత ముందు కూడా చాలాసార్లు చేశారు. వాళ్ళు చేస్తారంటే.
వాయిస్.